జగిత్యాల జిల్లా బుగ్గారం గ్రామ పంచాయతీ కార్యాలయంలో గురువారం రికార్డుల తనిఖీ జరిగింది. ఈ తనిఖీల్లో మరింత దుర్వినియోగంతో పాటు అనేక అక్రమాలు బయటపడ్డాయని ఫిర్యాదుదారుడైన వీడీసీ వ్యవస్థాపక అధ్యక్షులు చుక్క గంగారెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా ఆయనతో పాటు రికార్డుల పరిశీలకులు బుగ్గారం గ్రామ పంచాయతీ కార్యాలయం ఎదుట విలేకరులతో మాట్లాడారు. ఈ తనిఖీలో బయటపడ్డ దుర్వినియోగాన్ని, అక్రమాలను, అధికారుల, పాలకుల తప్పిదాలను ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్తామని తెలిపారు. ఇకనైనా అధికారులు సక్రమంగా స్పందించి చర్యలు చేపట్టకపోతే న్యాయస్థానాల దృష్టికి కూడా తీసుకువెళ్లి తగు న్యాయ పోరాటం చేస్తామన్నారు. ప్రజలు, యువకులు, విద్యావంతులు ప్రశ్నించే తత్వాన్ని అలవర్చుకోవాలని అన్నారు. గ్రామ పంచాయతీ కార్యాలయంతో పాటు ఏ ప్రభుత్వ కార్యాలయంలోనైనా అవినీతి, అక్రమాలు జరిగినా సమాచారం ఇవ్వాలని కోరారు.
పక్కా నివేదిక సమర్పించడం జరుగుతుంది. దీనికి బాధ్యులైన వారిపై తగు చర్య తీసుకొని ఇట్టి అమౌంట్ను వెంటనే రికవరీ చేయవలసిందిగా, రికవరీ చేసి బుగ్గారం గ్రామానికి, గ్రామ ప్రజలకు న్యాయం చేయవలసిందిగా అధికారులను వేడుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి పౌరుడు కూడా మీ మీ గ్రామాల్లో కానీ మీకు మీ పక్కన జరుగుతున్న అన్యాయాన్ని కానీ ప్రశ్నించండి. ప్రశ్నించడంలో తప్పు లేదు, పోరాడితే పోయేదేం లేదు, బానిస సంఖ్యలు తప్ప. కావున దయచేసి యూత్ సభ్యులందరూ కూడా ఆర్టీఐ యాక్ట్ పైన అవగాహన కల్పించుకోవాల్సిందిగా అందరికీ తెలియజేయడం జరుగుతున్నది. మీకు ఎలాంటి అనుమానాలు ఉన్నా, అవకతవకలు జరిగినట్టు ఇన్ఫర్మేషన్ ఉన్నా మా ఎన్హెచ్ఆర్సీ ఎన్జిఓ సంస్థ దృష్టికి ఇంకా తీసుకొచ్చినట్టయితే మీరు మీ లోకల్ అధికారులకు కానీ మీ లోకల్ లీడర్లకు కానీ భయపడినట్టు మీరు వెనుకడుగు వేయాలనుకుంటే మేము దానిపైన పోరాటం చేయగలుగుతాం. ఏ విధంగా అంటే జంబ్లింగ్ సిస్టంలో రికార్డు ఇన్స్పెక్షన్ చేయడం జరుగుతుంది. మీకు కానీ మీ పేరు కానీ బయటకు రాకుండా జంబ్లింగ్ విధానంలో ఖచ్చితంగా మీరు ఎక్కడైనా అవినీతి జరిగిందని మా దృష్టికి తీసుకొచ్చినట్లయితే ఆర్టీఐ యాక్ట్ ద్వారా ఖచ్చితంగా మేము రికార్డు ఇన్స్పెక్షన్ చేయడం జరుగుతుంది. అందరికీ కృతజ్ఞతలు.
అందరికీ నమస్తే. బుగ్గారం గ్రామ పంచాయతీలో జరిగిన భారీ నిధుల దుర్వినియోగం గురించి ఈరోజు అధికారుల అనుమతితోటి బుగ్గారం గ్రామ పంచాయతీ కార్యాలయంలో రికార్డుల తనిఖీ చేపట్టడం జరిగింది. మరి ఇటు తనిఖీలో పాల్గొన్నటువంటి లెక్కల విశ్లేషకులు అప్పం చిన్నారెడ్డి గారికి, అలాగే పల్లికొండ అనిల్ గారికి, అలాగే చెట్టు రాజమల్ల రిటైర్డ్ టీచర్ గారికి, అలాగే మా వీడీసీ వ్యవస్థాపకులైనటువంటి పెద్దనవేని రాగన్న గారికి మా గ్రామ ప్రజల తరపున ప్రత్యేకంగా అభినందనలతో కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. మరి ఈరోజు గ్రామ పంచాయతీ రికార్డులు కనుక చూసినట్టయితే బయటపడ్డ వాస్తవాలు కొన్ని, కానీ అలా కనుమరుగై దాగి ఉన్న వాస్తవాలు అనేకంగా బయటపడ్డాయి. వాటన్నిటిని కూడా క్రోడీకరించి ఒక నివేదికగా రూపొందించి ఆధారాలతో సహా అధికారులకు, ఉన్నతాధికారులకు, జిల్లా కలెక్టర్తో పాటు న్యాయస్థానాల దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాం. మనం మేము ఊహించిన దానికంటే ఎక్కువగానే ఇక్కడ నిధుల దుర్వినియోగం కనిపిస్తుంది. వాస్తవంగా ప్రజల నోళ్లలో నానినటువంటి నిధుల దుర్వినియోగం ఇక్కడ కళ్ళకు కట్టినట్టుగా కనిపిస్తూ ఉంది. రికార్డులలో కూడా అనేకమైనటువంటి పొరపాట్లు జరిగిన దాంట్లో కూడా అనేకమైన పొరపాట్లు, అక్కడ అధికారుల తప్పిదాలు కూడా కళ్ళకు కొట్టినట్టుగా అక్కడ కనిపిస్తూ ఉన్నాయి. మరి వాటన్నిటిని కూడా తప్పనిసరిగా న్యాయస్థానాల దృష్టికి తీసుకెళ్లాల్సినటువంటి పరిస్థితి అయితే ఉన్నది. మరి ఇలాంటి సంఘటనలు, ఇంత పెద్ద దుర్వినియోగం, ఇలాంటి రికార్డ్స్ మరి మన దేశంలో కానీ రాష్ట్రంలో కానీ మన జగిత్యాల జిల్లాలో కానీ మరెక్కడా కూడా జరగకుండా జాగ్రత్తలు తీసుకునే విధంగా అధికారులకు మీకు మేము నివేదిక అయితే సమర్పిస్తాం. ఇక ఇప్పుడు ఏదున్నా అధికారుల చేతులలో మాత్రమే ఉన్నది. ఎందుకంటే అంతా నిధులన్నీ జారిపోయినాయి, రికార్డులన్నీ తప్పులు తడకలతోటే ఉన్నాయి. ఏది చూసినా తప్పులు తడకలే, ఇష్టారాజ్యంగా రాసుకున్న రికార్డులు అయితే అక్కడ కళ్ళకు కొట్టు కనిపిస్తూనే ఉన్నాయి. మరి వాటన్ని కూడా తప్పనిసరిగా మా అధికారుల దృష్టికి తీసుకెళ్తాం. ప్రజలు ఎంతో విశ్వాసంతో మాపై ఉంచి మాకు సమాచారం ఇచ్చినందుకు ప్రత్యేకంగా మేము ప్రజలకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. మీ కలలు నెరవేర్చే బాధ్యత కూడా మాదని చెప్పేసి బుగ్గారం గ్రామ పంచాయతీలో జరిగినటువంటి నిధుల దుర్వినియోగంలో బాధ్యులైన ప్రతి ఒక్కరికి కూడా చట్టపరమైన శిక్ష పడేంత వరకు ఖచ్చితంగా పో మా న్యాయ పోరాటం కొనసాగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అందరికీ ధన్యవాదాలు.